మూడుముళ్ల బంధం episode four thirty. Hello friends, story ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈరోజు జర్నీ వలన కొంచెం స్టోరీ లేట్ అయింది. విరాజ్ వసుధారని తీసుకుని కారులో స్టార్ట్ అవుతాడు. వసుధార తలని తన షోల్డర్పై పెట్టుకుని ఒక చేతితో వసుధారని పట్టుకుని మరొక చేతితో డ్రైవింగ్ చేస్తూ విక్రమ్ ఫామ్ హౌస్కి చేరుకుంటాడు. మధ్యలో విక్రమ్ విరాజ్కి కాల్ చేసి farm house back side gate నుండి లోపలికి రమ్మని చెబుతాడు. విక్రమ్ ఫామ్ హౌస్కి వెళ్ళిన తర్వాత స్టీఫెన్కి చెప్పి farm house back side gate open చేయిస్తాడు. అందుకే విరాజ్కి కాల్ చేసి ఫ్రంట్ నుండి మ్యారేజ్ ఫంక్షన్ హడావిడి ఉండడం వలన బ్యాక్ సైడ్ నుండి వసుధారని తీసుకుని రమ్మంటాడు. చివరికి విరాజ్ వసుధారని తీసుకుని ఫామ్ హౌస్కి వస్తాడు. విరాజ్ కారు చూడగానే విక్రమ్ స్పీడ్గా కారు దగ్గరికి వెళతాడు. విరాజ్ కారు దిగి వసుధారని తన చేతులతో ఎత్తుకుని కారులో నుండి బయటకు దించి విక్రమ్ని చూడగానే తను వసుధార వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు. తర్వాత స్టీఫెన్ వైపు చూసి కార్ని కారిడార్లో పార్క్ చేయమని చెప్పి విరాజ్ని తీసుకుని బాల్కనీ స్టెప్స్ నుండి వసుధారని లోపలికి తీసుకువెళ్తారు. వీళ్ళు వెళ్ళేసరికి విరాజ్ రూమ్లో వైష్ణవి వీళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. విరాజ్ వసుధారని ఎత్తుకుని రావడం చూసి తను స్పృహలో లేదని వైష్ణవికి అర్థమవుతుంది. విక్రమ్ వచ్చిన దగ్గర నుండి తనతో ఒక మాట కూడా మాట్లాడలేదు. వసుధార ఎలా ఉంది అని అడిగినా కూడా విక్రమ్ వైష్ణవికి సమాధానం చెప్పలేదు. అందుకే తను విరాజ్ గురించి వసుధార గురించి చాలా కంగారు పడుతుంది. విరాజ్ వసుధారని బెడ్పై పడుకోబెట్టగానే విక్రమ్ బయటకు వెళ్ళి డాక్టర్ని విరాజ్ రూమ్లోకి తీసుకుని వస్తాడు. డాక్టర్ రాగానే విరాజ్ పక్కకి తప్పుకుంటాడు. లేడీ డాక్టర్ వసుధారని చెక్ చేసి చాలా స్ట్రెస్ తీసుకోవడం వలన, అందులోనూ హెవీ ఫీవర్ ఉండడం వలన స్పృహ కోల్పోయింది అని చెప్పి ఇంజెక్షన్ ఇస్తుంది. ఇంతలో విరాజ్ ఆ లేడీ డాక్టర్తో వసుధార చేతికి గాయమైందని ఒకసారి చెక్ చేయమని చెప్పగానే అప్పుడు ఆ లేడీ డాక్టర్ వసుధార చేతిని చూస్తుంది. అప్పటికి కూడా వసుధార చేతి చుట్టూ తన చీరని గట్టిగా చుట్టుకొని ఉండడం వలన ఇప్పటి వరకు వసుధార చేతిని విరాజ్ కానీ విక్రమ్ కానీ చూడలేదు. ఆ డాక్టర్ వసుధార చేతికున్న చీర కొంగుని తప్పించి చూడగానే అక్కడ మొత్తం గాజు పీసెస్ అనేవి వసుధార చేతిలోకి బలంగా లోపలికి చొచ్చుకుని పోయి ఉంటాయి. వాటిని చూడగానే డాక్టర్ షాక్ అవుతుంది. వెంటనే విక్రమ్ వైపు చూసి, ఏంటి విక్రమ్ గారు, ఈ అమ్మాయి చేతిని ఎవరింత గట్టిగా పట్టుకున్నారు అని అడగగానే అప్పుడు విక్రమ్, విరాజ్ ఇద్దరు కూడా ముందుకు వచ్చి వసుధార చేతిని చూస్తారు. వసుధార చేతిని చూడగానే ఇద్దరి ఫేస్లోని ఒక్కసారిగా కోపం భగ్గుమంటుంది. విక్రమ్ తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఒక వ్యక్తి తనతో మిస్బిహేవియర్ చేశాడని ట్రీట్మెంట్ చేయమని చాలా వరకు నార్మల్గా చెప్పడానికి ట్రై చేస్తాడు. ఇంకా ఆవిడ అర్థం చేసుకుని వసుధార చేతిలో ఉన్న గాజు పీసెస్ అనేవి నెమ్మదిగా తీసి హ్యాండ్ మొత్తం క్లీన్ చేసి బ్యాండేజ్ వేస్తుంది. నిజంగా గ్రేట్ సార్, ఈ అమ్మాయి చాలా పెయిన్ భరించింది. అతను ఎవరో కానీ బ్యాంగిల్స్ అనేవి లోపలికి వెళ్ళేటట్టు చాలా గట్టిగా పట్టుకున్నాడు. అతను నార్మల్గా అయితే పట్టుకోలేదు, చాలా కోపంలో ఉన్నట్టు పట్టుకున్నాడు అని చెప్పగానే విక్రమ్ విరాజ్ ఒకరినొకరు చూసుకుంటారు. వైష్ణవికైతే ఏమీ అర్థం కావడం లేదు. అసలు వస్తారతో అలా ఎవరు బిహేవ్ చేశారో తెలియడం లేదు. కానీ విలియమ్స్ చెప్పినట్టు వస్తారా సిద్ధార్థతో పాటు వెళ్ళింది కదా అని తన మనసులో అనుకుంటుంది. తర్వాత విక్రమ్ వైపు చూసి బయటికి రమ్మని చెప్పి తను బాల్కనీలోకి వెళతాడు విరాజ్. విక్రమ్ వైష్ణవి వైపు చూసి తను కూడా విరాజ్ వెనకాలే వెళ్తే వైష్ణవి కూడా వాళ్ళ వెనకాలే బాల్కనీలోకి వెళ్తుంది. బాల్కనీలోకి వెళ్ళిన తర్వాత బయటికి చూస్తూ ఉంటాడు విరాజ్. విక్రమ్ వచ్చి విరాజ్ భుజంపై చెయ్యి వేయగానే విరాజ్ తన పక్కనే ఉన్న వైష్ణవి వైపు చూసి, వైష్ణవి ఒకసారి నువ్వు ఆ డాక్టర్తో మాట్లాడు అని అంటుంటే వైష్ణవికి ఏం మాట్లాడాలో అర్థం కాక దేని గురించి విరాజ్ అని అడుగుతుంది. విరాజ్ గట్టిగా కళ్ళు మూసుకుని, వాడు వసుధారతో చాలా మిస్బిహేవియర్ చేశాడు, ఒకసారి ఆ లేడీ డాక్టర్ని వసుధార షోల్డర్ పైన అలాగే అని తర్వాత మాట చెప్పడానికి విరాజ్కి అసలు మనసు రాదు. ఒకసారి విక్రమ్ వైపు చూసి తన నడుము పైన కూడా మొత్తం బ్లడ్ క్లాట్ అయింది, ఒకసారి డాక్టర్ని చెక్ చేయమని చెప్పు అని అనగానే వసుధార షాక్గా విరాజ్ వైపు చూస్తుంది. ముందు వెళ్ళు వైష్ణవి అని చెప్పగానే వైష్ణవి మౌనంగా అక్కడి నుండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి విరాజ్ చెప్పింది చెప్తుంది. ఆ లేడీ డాక్టర్ వసుధార నడుము దగ్గర చీరని పక్కకి తప్పించి చూడగానే అక్కడ మొత్తం కమిలిపోయి ఉండడం చూసి వైష్ణవిని చూసి, ఈ అమ్మాయిని ఎవరో చాలా దారుణంగా హెరాస్ చేశారు, అసలు అలాంటి వాళ్ళని అస్సలు వదలకూడదు, ముందు అతనెవరో కనుక్కుని ఫస్ట్ కంప్లైంట్ ఇవ్వండి అని చెప్పి ఆ లేడీ డాక్టర్ కోపంగా వసుధారకి బాధతో షోల్డర్స్ పైన నడుము పైన జెల్ అప్లై చేసి దానికి తగ్గ ఇంజెక్షన్ ఇచ్చి మెడిసిన్స్ రాసి వైష్ణవికి ఇస్తుంది. అప్పటికే వైష్ణవి కళ్ళల్లో నీళ్లు చేరాయి. అసలు ఇంత దారుణంగా ఒక ఆడపిల్లని హింసిస్తారా అని అప్పటి వరకు నార్మల్గా ఉన్న వైష్ణవి ఒక్కసారిగా కోపంతో డాక్టర్కి thank you చెప్పి బాల్కనీలోకి వెళ్ళి, విక్రమ్ అసలు వసుధారతో ఇలా బ్యాడ్గా బిహేవ్ చేసింది ఎవరు?
అసలు వాడు మనిషేనా? ఇంత దారుణంగా ఒక అమ్మాయితో ప్రవర్తిస్తారా? పాపం వస్తారా? వాడంత దారుణంగా తనని హింసిస్తుంటే ఎంత బాధపడి ఉంటుందో కదా అని కన్నీళ్లతో అడుగుతుంటే వైష్ణవి కళ్ళలో కనిపిస్తున్న కన్నీళ్ళకి విరాజ్ ఎందుకంత కోపంగా ఉన్నాడో విక్రమ్కి అర్థమవుతుంది. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, అసలు వస్తారా షోల్డర్ పైన అలాగే నడుము పైన వాడి ఫింగర్ ప్రింట్స్ అనేవి అలాగే ఉన్నాయి విక్రమ్. పాపం బ్లడ్ మొత్తం క్లాట్ అయ్యి చాలా రెడిష్ కలర్లోకి వచ్చేసింది తన స్కిన్ అంతా. వాడెవడో చెప్పు విక్రమ్, ఇప్పుడే వాడు నా కళ్ళెదురుగా కనిపిస్తే నా కోపం తీరే వరకు వాడిని కొడుతూనే ఉంటాను అని వైష్ణవి అంటుంటే, ఇంకెవరు, దానంతటికీ కారణం సిద్ధార్థ్ అని అంటాడు విక్రమ్ కోపంగా. వాట్, ఇదంతా చేసింది సిద్ధార్థనా? ఎందుకు విక్రమ్ వసుధారతో ఇంత దారుణంగా ప్రవర్తించాడు అని అడుగుతుంది వైష్ణవి. ఎందుకంటే వాడు వస్తారని ప్రేమిస్తున్నాడు, తను తన ప్రేమని రిజెక్ట్ చేసిందని ఆ కోపాన్ని ఇలా తీర్చుకున్నాడు అని విక్రమ్ చెప్పగానే, ఇంత దారుణంగానా? పాపం కదా వసుధార, అసలు తను ఎందుకు ఆ సిద్ధార్థ్తో కలిసి బయటకు వెళ్ళింది అని అంటూ మళ్ళీ తనకి ఏదో గుర్తుకు వచ్చిన దానిలాగా, అంటే తను సిద్ధార్థ్తో బయటకు వెళ్తుందని చెప్పడానికి నా దగ్గరికి వచ్చిందనుకుంటా విక్కీ, కానీ నేను బిజీగా ఉండడం వలన తను చెప్పేది నేను వినిపించుకోలేదు అని వైష్ణవి అంటుండగానే విక్రమ్ వైష్ణవి చెంపపై గట్టిగా కొడతాడు. అసలు విక్రమ్ నుండి అలాంటిది ఊహించలేదు వైష్ణవి. తను పడబోతుండగా వెంటనే విరాజ్ పట్టుకుని వైష్ణవిని నార్మల్గా నుంచో పెడతాడు. కానీ తను అసలు వైష్ణవి గురించి ఆలోచించే పరిస్థితుల్లో లేడు. విక్రమ్ వైష్ణవి వైపు కోపంగా చూస్తూ, ఇదంతా జరగడానికి సగం కారణం కూడా నువ్వే వైషు. తను నీ దగ్గరికి బయటకు వెళ్తున్నాను అని చెప్పడానికి వస్తే నువ్వు నీ పనుల్లో బిజీ అయిపోయి తనని పట్టించుకోవడం మానేశావు. కనీసం తర్వాతైనా తను ఫామ్ హౌస్లో ఉందో లేదో చూడాలి కదా. అట్లీస్ట్ తను వెళ్ళేటప్పుడు నీకు సిద్ధార్థ్తో వెళ్తుందని చెబితే నాకు ఫోన్ చేసి చెప్పేదానివి. అప్పుడే నాకు డౌట్ వచ్చేది. అసలు సిద్ధార్థ్కి నేను వేరే పని అప్పచెప్పాను, వసుధారని ఎందుకు బయటకు తీసుకువెళ్తాడు? ఇందులో నీ తప్పు కూడా చాలా ఉంది. నువ్వు వెంటనే వసుధార విషయంలో రియాక్ట్ అయ్యి ఉండి ఉంటే కనుక ఇప్పుడు ఇలా జరిగేది కాదు అని విక్రమ్ కోపంగా అంటాడు. విక్రమ్ అంత కోపంగా వైష్ణవి పైన మాట్లాడినా కూడా విరాసేమీ పట్టించుకోకుండా వస్తార దగ్గరికి వెళ్ళిపోతాడు. వైష్ణవి విక్రమ్ వైపు చూస్తూ, నిజంగా ఇలా జరుగుతుందని నాకు తెలియదు విక్కీ అని అంటుంటే, ప్లీజ్ వైషు ఇంకా మాట్లాడకు, మళ్ళీ కోపంలో ఇంకేమంటానో ఏంటో అని అనగానే వైష్ణవి స్పీడ్గా విక్రమ్ని హక్ చేసుకుని ప్లీజ్ నన్ను క్షమించు అని ఏడుస్తుంది.
విక్రమ్ వైష్ణవి చుట్టూ చేతులు వేసి తనని తన గుండెలకి హత్తుకుంటూ, కోపంలో కొట్టేశాను, అదంతా నీపై కోపం కాదు వైషు, వసుధారికి అలా జరిగిందని బాధ. విరాజ్ చాలా బాధపడుతున్నాడు. వసుధార కళ్ళు తెరిచి నవ్వుతూ మాట్లాడితేనే కానీ తను మళ్ళీ నార్మల్ అవ్వడు అని విక్రమ్ కూడా బాధపడతాడు. విరాజ్ లోపలికి వెళ్ళిన తర్వాత బెడ్ పైన వసుధార పక్కనే కూర్చుని తన చేతిని విరాజ్ చేతిలోకి తీసుకుని వసుధార వైపు చూస్తూ, త్వరగా లేవసు, నువ్వు నవ్వుతూ అల్లరి చేస్తూ నాకు కోపం తెప్పిస్తుంటేనే నాకు నచ్చుతావు. ఇలా స్పృహ లేకుండా బెడ్ పైన ఉంటే నాకు కొంచెం కూడా నచ్చడం లేదు. త్వరగా లేచి నాతో ఏదో ఒకటి మాట్లాడు. ఈసారి నువ్వు ఏం చేసినా కూడా నేను నీపై కోపం తెచ్చుకోను వయసు, ప్లీజ్ త్వరగా లే అని విరాజ్ వసుధార చేతిని తన పెదవులకి ఆనించి అలాగే కళ్ళు మూసుకుంటాడు. మరి వస్తారికి మెలకు వచ్చిన తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. అలాగే అమృత రిత్విక్ని కూడా కొంచెం పట్టించుకోవాలి కదా. స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.